నమస్తే అండి. ఈరోజు వచ్చేసి వంకాయ పప్పు కర్రీ అయితే చేసుకుందామండి. ఇలా పప్పు వంకాయ వేసుకుని చేసుకుంటే చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా తొందరగానే అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పప్పు వంకాయ కర్రీ దీనికి ఏమేమి కావాలి, ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు డీటెయిల్గా అయితే చూద్దామండి. అసలు చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మా కెమెరా అయితే నీట్గా రాక ఇలా ఉంది, కానీ చాలా కలర్ఫుల్గా అయితే చాలా బాగుంది. దీనికోసం ఏం కావాలో చూసేద్దామండి. పప్పు వంకాయకి అయితే పప్పు తీసుకున్నానండి, నానబెట్టేసాను. అది ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను. అవి కడిగేసి వాటర్ వేసి అయితే నానబెట్టాను. వంకాయలు కూడా తీసుకున్నాను, ఇంకా కట్ చేయలేదు. ఇవి కొంచెం పప్పు ఉడికాక కట్ చేద్దామనేసి ఇది అయితే ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకుందాం. గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. ఇది ఎర్ర కందిపప్పు, అందుకని తొందరగానే ఉడికిపోతుంది ఇది. అందుకోసం అయితే కుక్కర్ పెట్టట్లేదు, ఇలా అయినా తొందరగా ఉడికిపోతుంది కదా అనేసి ఇలా గ్యాస్ మీద అయితే పెట్టేశాను బాండీలో. పప్పు అయితే ఉడికిపోతుందండి, వెంటనే పొంగు వచ్చేసింది, వెంటనే ఉడికిపోతుంది. ఈ ఎర్ర కందిపప్పు అయితే తొందరగా ఉడికిపోయిందంట, అందుకోసమే తీసుకున్నాను. స్కూల్కి అయితే బాగుంటుంది కదా, ఇలా తొందరగా ఉడికిపోతాయని. ఇప్పుడు ఉడుకుతుంది కదా, దీంట్లో వంకాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసేసుకుందామండి. ఈ పప్పు అయితే ఉడికిపోయింది కదండి, అది సగం వరకు అయితే ఉడికిపోయింది. దీంట్లో అయితే వంకాయలు అయితే వేసేస్తున్నాను. వంకాయలు అనేది వేసేసాం కదండి. ఇప్పుడైతే దీంట్లో పసుపు వేయాలండి. పసుపు అయితే వేసాం కదండి. ఒకసారి దీన్ని మళ్ళీ ఈ వంకాయ ముక్కలన్నీ ఉడికే వరకు అయితే ఉడకనిచ్చుకోవాలి. ఏం కలిపే పని ఉండదండి, అవే ఉడికిపోతాయి. వంకాయ తొందరగానే ఉడికిపోయింది కదా. ఈ వంకాయలు వేసాం కదండి, ఉడుకుతూ ఉంది. ఈ లోపల ఇంకో కూర కూడా చేస్తున్నాను, కానీ అది వీడియో తీయటం మర్చిపోయాను. ములంకాయని ఇలా కోడిగుడ్డు జున్ను కూర అంటారు దీన్ని. ఇదైతే వీడియో తీయటం అయితే ఫస్ట్ నుంచి మర్చిపోయాను. ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ వంకాయ అనేది అయితే ఇంకా ఇంకా ఉడకాలి, ఉడుకుతుంది. స్టార్టింగే వేసేవాల్సింది నేను, కొంచెం పప్పు ఉడికిపోయాక వేసాను, అది కొంచెం మనకి లేట్ అవుతుంది. పచ్చిమిరపకాయలు అయితే ఇందాక వేయలేదు, మర్చిపోయానండి. ఇప్పుడైతే వేస్తున్నాను.
ఇప్పుడైతే దీంట్లో కారం కూడా వేసేసుకుందామండి. అయితే కారం కూడా వేస్తాం కదండి, మొత్తం అంతా ఉడికినివ్వాలండి. వంకాయ ఇవంతా దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇదే ఫస్ట్ టైం అండి వంకాయ పప్పు అయితే చేయడం. వంకాయ ఎలా వండుకున్నా బాగుంటుంది తినే వాళ్ళకి. నేను మా ఇంట్లో అయితే ఇష్టపడరు వంకాయ పిల్లలు, అందుకోసం వాళ్ళ కోసం అయితే ఇది చేస్తున్నాను. ములంకాయ గుడ్డు కర్రీ అండి. ఇది ఉడికిపోతుంది, ఇంకా కొంచెం దగ్గరికి అయ్యే వరకు అయితే ఉడికించుకుందాం. కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకోవడమే. ఇంకా పప్పు అయితే మెత్తగా కాకూడదంట, నాకైతే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసేసుకుందాం. తాలింపు కోసం ఏమేమి తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఇవైతే తాలింపు పెట్టేసుకుందాం. గ్యాస్ మీద అయితే బాండి పెట్టాను, ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి. ఎండుమిరపకాయ అయితే పడిపోయింది, తీస్తాం. దీంట్లో ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే ఫస్ట్ వేసుకోవాలండి. అవి తొందరగా యాగమనేసి ఫస్ట్ వేసుకోవాలి అంటారు. పట్టుకెళ్ళిపోతా బకెట్ కాదు కాగితే.
రెడీ అయిపోతున్నాక నీ ముండా తినేద్దాం.
వెల్లుల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో అయితే ఇవన్నీ వేసేసుకుందాం తాలింపు సామాను. ఈ తాలింపు అయితే వేగిపోతుంది కదండి. ఇప్పుడైతే దీంట్లో అయితే అదే పప్పు ఉడికిపోయింది కదండి, దాంట్లోకి అయితే వేసేసుకుందాం.
పప్పులో అయితే తాలింపు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఎంత టేస్టీగా ఉండే వంకాయ పప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనకి ఎంత టేస్టీగా ఉండే పప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.